యజ్ఞంలో కూర్చొని దేవతలకు హవిస్సు సమర్పించి, అంటే గాయత్రి మంత్రంతో.
AnnadataSukhibhava పీఎం కిసాన్ పథకం కింద రైతు కుటుంబాలకు ఆర్థిక సహాయం రెండో విడత పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ అధికారులకు పలు సూచనలు చేశారు. బాపట్ల స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో AnnadataSukhibhava పీఎం కిసాన్ రెండో విడత ఆర్థిక సహాయ కార్యక్రమంలో నిర్వహించవలసిన పనులపై జిల్లా అధికారులు మరియు మండల స్థాయి అధికారులతో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పంట కాలంలో పెట్టుబడిని తీర్చడంలో రైతులకు మద్దతు ఇవ్వడానికి ప్రభుత్వం రైతు కుటుంబాలకు మరియు ఆర్ఓఎఫ్ఆర్ భూమి సాహుదారులకు సంవత్సరానికి 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుండి, 14,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుండి, 6,000 రూపాయలు మూడు విడతలుగా ఖరీఫ్, రబీ, వేసవి కాలంలో ఆర్థిక సహాయం అందించే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు.
అగ్రికల్చర్, హార్టికల్చర్, సెరికల్చర్ అయితే 1 ఎకరా ఉండాలి. వెజిటేబుల్, పూలు, ఫాడర్ క్రాప్స్ ఉంటే అర ఎకరా, బీటల్ వైన్ ఉంటే 10 సెంట్లు. సో ఇది లీజ్ let ఇవ్వాల్సినటువంటి minimum extent. So regarding tenant farmer further clarity మేము ఇస్తాం మీకు. మనము ఆర్ఓఎఫ్ఆర్ అటవీ భూములు చేస్తాం, ఎందుకంటే సిసిఆర్సి కార్డ్స్ తీసుకుని టెనెంట్ ఉన్న వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. సో ఇన్పుట్ సబ్సిడీ అంటే ఆ భూమిని తీసుకొని దానిపైన పంట పెడతా ఉన్నాడు కాబట్టి ఆ పంటానికి ఇచ్చిన ఇన్పుట్ సబ్సిడీ ఆయన చేతుల పై నుంచి వస్తుంది. So he is already getting input subsidy, but ఇది కూడా అప్లై చేయాలా లేదా అనేది డిపార్ట్మెంట్ నుంచి క్లారిటీ ఈవినింగ్ ఇస్తాం. మనం తీసుకునే ఇవ్వడం జరుగుతుంది. వెబ్లాండ్ డేటా అండ్ ఈ పంట డేటా అనేది క్లియర్ గా ఉండాలి. దీని తర్వాత గ్రీవెన్స్ రిడ్రసల్ కి 2 వీక్స్ టైం ఉంటుంది. You should all be abreast with what is ఈ గ్రీవెన్స్ రిడ్రసల్ మెకానిజం ఏమి అనేది మీకు తెలిసి ఉండాలి. సో దీని గురించి జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఇస్తున్నది సెకండ్ ఇన్స్టాల్మెంట్ 26,98,50,000 రూపాయలు. ఇది మొత్తం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఈ యొక్క మంచి పథకం విలువ మొత్తం.